శ్రీమతి కవిత గారిని కించపరిచే విధంగా వ్యక్తిగతమైనటువంటి దూషణలకు కూడా పాల్పడుతున్నటువంటి వి ప్రకాష్ను తెలంగాణ జాగృతి ఇవాళ హెచ్చరిస్తుంది. V Prakash అనేటువంటి వ్యక్తి స్వయం ప్రకటితంగా తనకు తానే మేధావని చెప్పేసి ప్రకటించుకొని అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి పనులకు కూడా కడుతున్నాం. ఈరోజు కవిత గారు ఏం మాట్లాడిల్లు? కవిత గారు మాట్లాడినటువంటి అంశాలపైన చర్చ పెట్టాల్సినటువంటి మేధావి కవిత గారి యొక్క వ్యక్తిగతమైనటువంటి అంశాలు మాట్లాడేటువంటి స్థాయికి దిగజారినావు అంటే నీ వెనుక ఎవరుండి మాట్లాడిస్తున్నో ఈరోజు తెలంగాణ జాగృతికి మొత్తం కూడా తెలుసు. ఇలా కవిత గారు ఏం మాట్లాడిల్లు? కాళేశ్వరం సంబంధించినటువంటి కమిషన్లో ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అనేటువంటి జరిగింది. ఈ అవినీతి అనేటువంటి జరిగితే ఇది గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారికి ఈరోజు ఈ అవినీతి మరకలు అంటించినటువంటి కుట్రదారులు ఎవరు? ఇలా ఇరిగేషన్ శాఖ మంత్రులుగా ఆ రోజున పనిచేసినటువంటి హరీష్ రావు గారు, బహుళజాతి సంస్థలైనటువంటి కాంట్రాక్టర్ సంబంధించినటువంటి తీసుకొచ్చినటువంటి సంతోష్ రావు గారు, మెగా కృష్ణారెడ్డి, ఎల్ఎన్టీ లాంటి నిర్మాణ సంస్థలు దీంట్లో భాగస్వామ్యం అని చెప్పేసి కవిత గారు మాట్లాడితే నీకు చేతనైతే వాటిపైన ఇలా నీ పదనైనటువంటి పదాలు ఏమన్నా ఉన్నా కానీ నీ భాష భావదారిద్ర్యం ఏమన్నా ఉంటే దానిపైన చూపించుకోవాలి V Prakash. ఈరోజు కవిత గారి పైన వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాం. నువ్వెవరు ఆరు నెలలు నువ్వు బయటికి పో అని చెప్పడానికి నువ్వెవరు V Prakash అని చెప్పేసి ఇవాళ తెలంగాణ జాగృతి ప్రశ్నిస్తుంది. ఆరు నెలలు నువ్వు పో, లేకపోతే నేను నోరిప్తా, నేను కేసీఆర్ కుటుంబంలో సభ్యునిగా నేను నోరిప్పితే నీ రాజకీయ భవిష్యత్తును బొంద పెడతా. నీకంత సత్తా ఉందా? నీకంత సత్తా ఉందా? కవిత గారు రాజకీయ భవిష్యత్తును బొందపెట్టే సత్తా ఉందా? నీకు కూడా ఒక బిడ్డ ఉంది కదా. ఇవాళ పీటల మీద పెళ్లిళ్ళు కూడా ఎత్తేసిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ రోజున పెద్దలు గుర్చినటువంటి సంబంధాలు ఏవైనా ఉన్నా కానీ నిశ్చితార్థం దాకా వచ్చినప్పటికి కూడా ఎత్తిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. పీటల మీద పెళ్లిళ్ళు కూడా ఆగిన సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఒక మహిళ గురించి రేపో మాపు పెళ్లిడికి వచ్చేటువంటి పిల్లలు ఉన్నారు, అట్లాంటి కవిత గారి గురించి నీ యొక్క అవాకు చెవాకులు ఎవడు మాట్లాడిస్తున్నాడు? ఎంత ప్యాకేజ్ కమ్ముడు పోయినావు V Prakash అని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి నేను ప్రశ్నిస్తాంది. ఇలా ఎక్కడ కూడా ప్యాకేజ్ లేకుండా నువ్వు మాట్లాడవు కదా. ఇలా యూట్యూబ్లో ఏదైతే రెగ్యులర్గా వీడియోలు చూస్తున్నావో లాంటి సంస్థలలో కూడా నెలకు ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు తీసుకున్నటువంటి ప్యాకేజ్ స్టారు నిన్ను ఎవడు ఎవడు వెనుక ఉండి ఆపరేట్ చేస్తాడో నువ్వు బహిరంగంగా చెప్పాలి. నువ్వు మేధావి అనుకుంటున్నావు, నువ్వు మేధావి కాదు, నువ్వు మేత ఆవు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ జాగృతి ప్రకటిస్తాంది. ఏ దొడ్లో గడ్డేస్తే ఆ దొడ్లో నువ్వు ఆ గడ్డి తిని మొరిగేటువంటి వ్యక్తి అని చెప్పేసి ఇవాళ తెలంగాణ జాగృతి ప్రకటిస్తుంది. ఇవాళ నీ అక్కసు ఏంటిది? తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో తనకు ఒక వ్యక్తిగతమైనటువంటి చరిష్మా ఉంది. తను కనుక ప్రజలలోకి పోతే తను చేసేటువంటి ప్రతి ఒక్క ఆరోపణలు కూడా జనం నమ్మేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఇలా కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి ఏదైతుందో ఈ అవినీతిలో కూడా నీకు భాగస్వామ్యం ఉందని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి ఆరోపిస్తోంది. నీ యొక్క మేధాశక్తితోని మేకవన్న పులిలాగా నేను మేధావినని చెప్పుకున్నటువంటి నువ్వు నీ అవినీతిని కప్పిపుచ్చుకుంటున్నావు. ఇలా హరీష్ రావు గారి పేరు బయటకు వస్తే, సంతోష్ రావు గారి పేరు బయటకు వస్తే, నిర్మాణ సంస్థలు అయినటువంటి ఎల్ఎన్టీ సంస్థ కానీ, నిర్మాణ సంస్థ అయినటువంటి ఇంకో మేఘా కృష్ణారెడ్డి సంస్థ కానీ వీళ్ళ పేర్లు బయటకు వస్తే నీ పేరు కూడా బయటకు వచ్చేటువంటి ప్రమాదం ఉందని ఇవాళ నీ అక్కస.
నీ కోపమా, నీ విద్వేషం దేనికి కారణమో ఇలా V Prakash చెప్పాలి. ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఛానళ్ళల్లో ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు కవిత గారి పేరు చెప్పగానే? అంటే నీ కూసాలు కదులుతున్నాయి, నీ కాళ్ళ కింద మట్టి కదులుతుంది. ఎందుకంటే నాడు వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా పనిచేసినావు, కాళేశ్వరం కార్పొరేషన్ లిమిటెడ్కు చైర్మన్గా పనిచేసినావు. ఆ రోజున ఉండబడేటువంటి ఆర్థిక శాఖ కూడా మొత్తం కూడా కాళేశ్వరం కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారానే ఆ యొక్క వనరులన్నింటినీ కూడా విభజించి వివిధ నిర్మాణ సంస్థలకు ఇచ్చింది. అంటే నీ చేతివాటం ఎంత ఉన్నది, నీ చేతివాటం ఎంత ఉందని చెప్పేసి ఈరోజు తెలంగాణ జాగృతి ప్రశ్నిస్తుంది. ఇలా మేధావి ముసుగులు వేసుకొని నీ యొక్క అసత్య ప్రచారాలు చేస్తే తెలంగాణ సమాజం మర్చిపోతుందా? తెలంగాణ సమాజం నమ్మేటువంటి పరిస్థితులు ఉందా? ఒకసారి సమాజం చెప్పాలి. ఒక ఆడపిల్ల మీద మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త. పర్సనల్గా మాట్లాడాల్సిన పరిస్థితి కనుక వస్తే నువ్వు ఏ చర్చలో కూర్చున్నా తెలంగాణ జాగృతి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఒక గెరిల్లా తరహా ఉద్యమాలు చేసినటువంటి బిడ్డలం, ఉద్యమ ఉగ్గుపాలు తాగినటువంటి బిడ్డలం, సర్దార్ సర్వాయి పాపన్న, సమ్మక్క సారక్క, రాణి రుద్రమాదేవి, చాకలి ఐలమ్మ పౌరుషాలను పుణికిపుచ్చుకున్నటువంటి బిడ్డలం. ఏ చర్చలో నువ్వు కూర్చుకున్నా గుంజి బయటికి గుంజిని నీకు చెప్పు దెబ్బల పాలు చేసేటువంటి విధంగా తెలంగాణ జాగృతి ఖచ్చితంగా కంకురబద్దులై పనిచేస్తాం. తస్మత్ జాగ్రత్త V Prakash అని చెప్పేసి ఈ ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇవాళ రామన్న గారిని కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. ఒక మేధావి ముసుగులు వేసుకొని పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, కేసీఆర్ గారిని ఎప్పుడు కలిసిండో కూడా తెలియనటువంటి వ్యక్తి, ఈరోజు వివిధ ఛానల్లో కూర్చొని సొంత చెల్లె తోబుట్టు మీద ఇట్లాంటి జుగుప్సాకరమైనటువంటి అంశాలను మాట్లాడుతుంటే, వ్యక్తిగతమైనటువంటి అంశాలను మాట్లాడుతుంటే రామన్న నీకు కొంచెమన్నా పద్ధతిగా అనిపిస్తూ ఉందా? బయట ఆడపిల్లలను ఎవరో క్రిటిసైజ్ చేస్తేనే మనం రగిలిపోతాం. అట్లాంటి బిడ్డలం మనం, తెలంగాణ బిడ్డలం. ఇలా సొంత చెల్లపైన అట్లాంటి అవాకులు చివాకులు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి పైన ఇంత దుర్మార్గంగా అతను ప్రవర్తిస్తుంటే మీరు తన నోరుని ఎందుకు కట్టడి చేస్తలేరు రామన్న? ఒక ఆడపిల్ల ఏమడిగింది రామన్న? మీరు జాగ్రత్తగా ఉండండి అన్న, నాన్నని జాగ్రత్తగా కాపాడుకోండి అన్న అని చెప్పేసి అడిగింది. కాళేశ్వరంలో జరిగిన అవినీతి నా నాయనకి ఈ టైంలో ఈ వయసులో అవసరమా అని అడిగితే ఆడపిల్ల పైన ఇంత దుర్మార్గంగా మాట్లాడిస్తుంటే సొంత తోడబుట్టిన అన్నగా నువ్వు మాట్లాడకపోవడం మా అందరు కూడా బాధ అవుతుంది రామన్న. దయచేసి దాని పరంగా ఒకసారి ఆలోచన చేయని చెప్పేసి ఇలా రామన్నని కూడా రిక్వెస్ట్ చేస్తాను. హిమాన్షు నీ సొంత కొడుకన్నా, తన పైన బాడీ షేమింగ్ ఆ రోజున ఆరోపణలు చేస్తే నీ మనసు ఎంతో గాయపడింది. ఈరోజు నీ రక్తం పంచుకున్న చెల్లెన్నా, నీకు రాఖీ కట్టిన చెల్లె, నీ తోడబట్టిన రక్తం అన్నా, ఆ యొక్క ధీరవనిత పైన ఇట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడన్నా నీ నోరు పెకలకపోతే ఎందుకన్నా? ఇలా తెలంగాణ యావత్ సమాజం కూడా దీన్ని గ్రహిస్తూ ఉందన్నదన్నా. దయచేసి దీని పరంగా రామన్న మీరు కూడా ఆలోచన చేయాలి.